హాయ్ అండి, welcome to Prasanna's cuisine. నేను మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ vinayakachavithispecial pappuloundrallu. Recipe చూసే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో 1 కప్పు పెసరపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పెసరపప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేయటం కోసం ఒక బాండీ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని మరగనివ్వాలి. వాటర్ మరిగేటప్పుడు 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుని బెల్లం కరగబెట్టుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకుని కలుపుకుందాం. పిండంతా కలిసేటప్పటికి ఇలా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆరాక ఉండ్రాళ్ళ పిండిని తీసుకొని ఇలా కలుపుకోవాలి. మనకి చేతికి అంటుతూ ఉంటే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఇలాగే పిండి మొత్తం ఉండ్రాలు చేసేసుకోవాలి. ఇప్పుడు పాన్ తీసుకుని ఇందాక మనం ఉడకబెట్టుకున్న పప్పును వేసుకోవాలి. తర్వాత దీన్ని స్పూన్తో ఇలా మెదుపుకోవాలి. లేదంటే పప్పు గుత్తితో కూడా మీరు మెదుపుకోవచ్చండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి.
చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకొక హాఫ్ కప్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇందాక మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు వేసుకుని కలుపుకోవాలి. కావాలంటే వాటర్ పోసుకోవచ్చండి. ఉండ్రాళ్ళు వేసాక ఒక 10-15 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఉండ్రాళ్ళు బాగా ఉడికిపోయాక ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మీ ఇష్టం అండి, కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసాక కావాలంటే ఒక కప్పు పాలు కూడా పోసుకోవచ్చండి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పులో ఉండ్రాళ్ళు రెడీ.
ఈ రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ఈసారి వినాయక చవితికి ఈ ప్రసాదం ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.